సార్, అసలు ఇంత జరుగుతున్నా అధికారుల పాత్ర కీలకంగా అనిపిస్తుంది కదా ఇలాంటివన్నీ చూసాం. ఇప్పుడు సురేష్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే.
అంటే పాపము యాక్చువల్గా విజయానంద్ గారు సిఎస్ అయ్యేవాళ్ళు, భవిష్యత్తులో ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీగా ఆయన ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసేటువంటి వ్యక్తి. ఈ కేసు వివాదంతో ఆయన చీఫ్ సెక్రటరీ అనేది ఒక ఎవరైనా కానీ ఒక ఐఏఎస్కి వచ్చిన తర్వాత ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా చేయాలి, ఒక చీఫ్ సెక్రటరీగా చేయాలనేటువంటి కోరిక ఉండేది.
కళ.
ఆయనకు అవకాశం కూడా బాగా వచ్చేది, ఆయనకు అవకాశం కూడా వచ్చేది. కానీ ఆయన ఈ అంతా బాగా ఉంది, అంతా ప్రశాంతం జరిగిపోతుంది అనుకున్న టైంలో ఆయనకి ఈ బ్రేక్ పడింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పట్టుకుంటే ఎవరికైనా షాక్ అలాగే కొట్టిద్ది, ఆయనకైతే లాభం జరిగింది కానీ మిగిలిన వాళ్ళకి ఎవరికైనా షాక్ అలాగే కొట్టిద్ది అనిపించడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే. అజిత గారు కూడా లైవ్లో ఉన్నారు.
నెక్స్ట్ అజిత్ గారు, ఒకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బయట ఉన్నట్లుంది పవర్ మీద, ఒకసారి అది ప్లే చేయండి.
సో అంటే
నాకు సెకీతో జరిగినటువంటి ఒప్పందం గురించి నాకు ఏమాత్రం అనువంత కూడా తెలియదు. దానికి సంబంధించి దానికి ఎనర్జీ సెక్రటరీ గారు శ్రీకాంత్ గారు ఉన్నారు. He's a honest officer. ఆయన అడగండి, చెప్తారు క్లియర్గా. మొత్తం సీఎంఓ అండి నడిపించిందంతా మా డిపార్ట్మెంట్ సీఎంఓల దగ్గర నుంచి వస్తుంది. అసలు సీఎండీలు అపాయింట్ చేసిన ఫైల్ కూడా నా దగ్గర రాలే. మామూలుగా రావాలా? రాలే. డైరెక్ట్ సీఎంఓలు అపాయింట్ చేశారు.
గోని ప్రకాష్ రావు గారు బయట కూడా ఉందండి ఒకసారి.
కాదు, ఆయన ఆవేదన చూడండి.
ఆయన సిన్సియర్ ఆఫీసర్ అని కూడా చెప్పారు.
ఆయన మంత్రి ఫైల్ నా దగ్గర రాలేదు, రాకుండా వెళ్ళిపోయింది, అయిపోయింది, అమెరికాలో కేసు అయిన తర్వాత ఇప్పుడు పాపం ఆయన వచ్చి నాకు అసలు ఏమీ తెలియదు, నా పరిస్థితి ఎట్లా ఉందని ఆయన ఆవేదన చెందుతున్నారు. సరే, అప్పుడే అలా జరుగుతున్నప్పుడే ఇదేదో జరుగుతుంది అనేటువంటిది ఆయనకి ఖచ్చితంగా ఒక పాయింట్ అనుమానం వచ్చేసి ఉండింది.
అనుమానం అయితే వచ్చింది.
కాకపోతే వాళ్ళు ఏంటంటే ఆయన కున్న అదృష్టం ఏంటంటే ఆయన ఇప్పుడు వైసీపీలో లేరు కదా, ఆయన జనసేనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన అక్కడి నుంచి సేవ్ అయినట్టు చూడాలి.
ఎస్, సేఫ్. ఓకే.
అది అంటే నిజంగా ఆయన ఒప్పందాలు, ఆయన దాంట్లో సంతకాలు అసలు ఏమేమో అసలు నాకు తెలియదు అంటున్నారు కదా, మరి దాంట్లో చూడాలి. నాగులపల్లి శ్రీకాంత్ నిజాయితీ పరుడు అనేటువంటి హానెస్ట్ ఆఫీసర్ అనే మాట వాడారు. బట్ ఆయన మీద అది ఉంది, కొంచెం హానెస్ట్గా ఉంటారు, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ ఒక 5 కాకపోతే 10, 10 కాకపోతే 100 దగ్గరైనా ఎక్కడో దగ్గర మరి అవుతారేమో కదా, లేదా పోస్ట్ దగ్గర అవుతారేమో కదా, మరి అలా ఏమన్నా అయ్యారా, ఇలాంటిది ఏమైనా జరిగిందా అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది అధికార యంత్రాంగంలో.
ఒకసారి గోని ప్రకాష్ రావు గారు బయట కూడా చూద్దామండి.
వారేమన్నారు ఒకసారి చూడండి ఒకసారి.
అదాని ఎలా ఎదిగాడు ఈ 10 సంవత్సరంలో, ఎంత కుబేరుడు అని మనం చూసాం. అన్ని చట్టాలు పగడ్బందీగా ఉన్న దేశంలో దొరికిపోయాడు. అగ్రరాజ్యం నాలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రాజెక్ట్స్ పెట్టడానికి ఇచ్చింది. ఎక్కువ అమౌంట్ వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతుందో 1700 చిల్లర ఏదైతుందో వచ్చినట్టుగా పత్రిక నేషనల్ ఛానల్లో కథనాలు 3-4 రోజులు వచ్చింది. నిన్న మిథున్ రెడ్డి గారు మాకు కేంద్ర ప్రభుత్వం సంస్థ ద్వారా మేము ఏదైతుందో అగ్రిమెంట్ చేసుకున్నాము, మాకు దీంట్లో ఎటువంటి లావాదేవీ లేదని చెప్పారట. ఇక్కడ ప్రభుత్వం వల్ల ప్రధానమంత్రి FBI పోతే ఇంటర్వ్యూ చేయరు, no representation to person or government or individuals. తో వీళ్ళు చట్టంలో బంధించబడ్డారు. జగన్మోహన్ రెడ్డి బుకాయిస్త కాదు.
అజిత్ గారు రెడీగా ఉన్నారు సార్.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తానికి పొలిటికల్ వారు అంటే పాపం కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐ ఇలా మాట్లాడుతున్నారు. ఏం జరగవచ్చు అంటారు భవిష్యత్తులో ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని FBI మరి కేసులో మరి అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేక సిబిఐయో లేక సిట్టింగ్ జడ్జియో ఎవరన్నా విచారణ చేసి ఈ కేసులో ముందుకు పోయే పరిస్థితి ఉందా, ఉండిద్దా, ఆదాన్ని కాదని జరిగిద్దా, ఏంటి మీ అభిప్రాయం?
వంశీ గారు, ఇదంటే ఆంధ్రప్రదేశ్ సిట్టింగ్ జడ్జి, అసలు ఇది ఆంధ్రప్రదేశ్ పరిధిలోకి రాదు వంశీ గారు. అంటే ఆంధ్రప్రదేశ్ పరిధి మాత్రమే కాదు, ఇది ఇంటర్నేషనల్ ఒక ఆర్బిట్రేషన్లోకి వచ్చిన వ్యవహారం వంశీ గారు. అంటే ఇది పూర్తిగా ఒక అగ్రరాజ్యంలో జరిగిన అతిపెద్ద ఆర్థిక కుంభకోణానికి మూలాలు ఇక్కడ దొరికినాయి వంశీ గారు. అది ప్రస్తుతానికి దీనికి సంబంధించి ముఖ్యంగా జనరల్గా మనం అందరం కూడా ఏదన్నా అంటే ఒక సామాన్యుడికి మేలు చేసే అంశమో ఇంకేదన్నా అయితే ఒక ఫైల్ కదలాలంటే అందులో సచివాలయంలో, రాష్ట్ర సచివాలయంలో ఒక ఫైల్ కదిలి అది మంత్రివర్గంలో ఆమోదం పొందాలంటే సంవత్సరాలు పడతాయి వంశీ గారు, ఒక ఉద్యోగాలకు సంబంధించి ఇంకేదైనా సామాన్యుడికి మేలు జరిగేది. కానీ అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చరిత్రే కాదు, మొత్తం భారతదేశ చరిత్రలోనే 7 గంటల్లో ఒక ఫైల్ అప్పటికప్పుడు రెడీ అవ్వడం కూడా అంట వంశీ గారు, కదలడం కాదు, 7 గంటల్లోనే రెడీ అయిపోయి ఆ 7 గంటల్లోనే 3 డిపార్ట్మెంట్లు, అదేవిధంగా 3 మంత్రుల్ని దాటుకొని చివరికి సీఎం దగ్గరికి చేరిపోయిందంట వంశీ గారు. అంటే ఒక 3 అధికారులు, 3 మంత్రులు, చివరికి ముఖ్యమంత్రి దగ్గరికి. ఆ అర్ధరాత్రి, అందులో అర్ధరాత్రి లేపారంట వంశీ గారు, బాలినేని గారిని చెప్తున్నారు కదా, అర్ధరాత్రి లేపి అర్జెంటుగా దాని మీద సంతకం పెట్టండి అంటే 2-3 గంటల్లో తయారైన ఆ ఫైల్ మీద ఆ పిఎస్ చెప్పాడంట ఫోన్ చేసి, ఒకసారి చదివి చూడండి ఎందుకైనా మంచిది అని చెప్పి. దాంతో ఇప్పటికిప్పుడు ఎలా చదవడం, అప్పుడే సంతకం చేసి తీసుకురమ్మంటే ఎలా చదవడం అని ఆయన నా వల్ల కాదని అని చెప్పి చెప్తే మొత్తానికి ఆ ఫైల్ని మళ్ళీ తీసుకెళ్ళి తెల్లారి మళ్ళీ క్యాబినెట్ కూడా దీనికోసమే వంశీ గారు, క్యాబినెట్ కూడా.
అజిత్ గారు మీకు గుర్తుందా, గతంలో మోపిదేవి వెంకటరమణ కూడా వాన్పిక్కు సంబంధించినటువంటి అంశంలో ఆయన కూడా ఆ రోజు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఎక్కడి నుంచో వెళుతూ ఉంటేనో వస్తూ ఉంటేనో సంతకం అర్జెంటుగా కావాలి, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సంతకం పెట్టించుకురమ్మన్నారని చెప్పని చెబితే ఆయనకి గబగబా పోయితే ఆయన పాపం సంతకాలు పెట్టించారు. సంతకాలు పెట్టించిన తర్వాత పాపం ఆయన కూడా 18 నెలలే ఉన్నాడు అజిత్ గారు, పాపం చంచలగూడ జైల్లో మోపిదేవి వెంకటరమణ గారు 18 నెలలే ఉన్నారు, గుర్తుంది కదా.
అవును అవును
పాపం అలాగే 1:30 గనక ఈయన కూడా కనుక తలుపు కొట్టి సంతకం పెట్టమంటే సంతకం పెట్టినట్లయితే ఆ ఈయన కూడా మరి ఇక్కడైతే చంచలగూడ జైలు అయితే వెళ్ళి చూడటానికన్నా మనకి ఎప్పుడన్నా అవకాశం ఉండేది.
అవును గుర్తు. అవును,
పాపం అమెరికా తీసుకుపోయి ఆడగానే
స్టాక్ హోమ్ స్టాక్ హోమ్ జైల్లో ఎక్కడో ఉండాలి వంశీ గారు.
ఆ జైల్లో వేస్తే ఇంకా అసలు చూడటానికి కూడా అవకాశం కూడా ఉండదేమో పాపం.
ఎస్ ఎస్ వంశీ గారు.
పాపం అదృష్టవంతులే.
అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక పెద్ద మంత్రి అంట వంశీ గారు. ఆ రోజు విద్యుత్ శాఖకి బాలినేని గారు ఉన్నప్పటికీ కూడా మంత్రులందరిలో కూడా పెద్ద మంత్రి. ఈ 7 గంటల్లో అసలు ఆ దస్త్రం తయారవడము, కదలడము, వీటన్నిటి వెనక కూడా మొత్తం ఆ పెద్ద మంత్రే, బాలినేని గారికి సంబంధం లేదు. ఆయన పట్టుకొని టక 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 అందరినీ ఫోన్లు చేపించి అసలు అది రెడీ చేయించి సీఎం దగ్గరికి వెళ్ళిపోయిందంట వంశీ గారు.
అంటే పెద్ద మంత్రి అని అంటే అన్ని శాఖలతో కూడినటువంటి సకల శాఖ మంత్రి లేక
తెల్లారి క్యాబినెట్లో ఆమోదం పెద్ద మంత్రి వంశీ గారు, ఒక పెద్ద తలకాయగా.
పెద్ద మంత్రి అంటే పెద్దిరెడ్డి.
ఎస్ వంశీ గారు. అందుకే వారి కుమారులుగా ఉన్న మిథున్ రెడ్డి గారు స్పందించారు దీని మీద. ఇక మొత్తం మీద ఇది సంతకాలు అయింది, సరే జరిగింది.
ఓ
జరిగిన దానికి సంబంధించి అప్పుడే ఆ రోజుల్లోనే దీనికి సంబంధించి మొత్తం మీడియాలో అంతా కూడా కథనాలు వచ్చినప్పుడు దాని మీద ఆ రోజు అధికారిగా ఉన్న శ్రీకాంత్ గారు కూడా స్పందించారు. ఏం చెప్పారు అని అనేది అప్పుడే చూసాము. మొత్తానికి 25 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలని తాకట్టు పెట్టడానికి 7 గంటల లోపల ఒక ఫైల్ రెడీ చేసి మొత్తానికి అదానీకి మొత్తం అంటే అదానీ నుంచి పవర్ కొనడానికి జరిగిన ఆ 7 గంటల ప్రక్రియ ఈరోజు అమెరికా నుంచి భారతదేశం వరకు కూడా కదులుతోంది వంశీ గారు. ముఖ్యంగా గోను ప్రకాష్ రావు గారు డిమాండ్ చేశారు కదా, ఇది ఎక్కడా కూడా ఎంత కాదన్నా కానీ తప్పించుకోలేరు, ఇక బంధించబడ్డారు ఖచ్చితంగా ఈ అంశం అని అనేది. ఎందుకంటే అక్కడ ఫైనాన్షియల్ ఫ్రాడ్ కదా వంశీ గారు, అమెరికాలో జరిగింది ఫైనాన్షియల్ ఫ్రాడ్. అందులో అసలు ఇంతకుముందు సురేష్ గారు కూడా చెప్పారు, గ్రీన్ ఎనర్జీ పిలిచిన టెండర్లని కాదని అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి సెకీ నుంచి తీసుకొని అక్కడి నుంచి, అంటే అసలు పేరుకి 2.49 పైసలు వంశీ గారు, కానీ మన రాష్ట్రానికి ఆ విద్యుత్ వచ్చేసరికి 5 రూపాయలు అంట. ఎందుకంటే ఆ రావడానికి ఖర్చులు, ఆ ట్రాన్స్ఫార్మ్ మొత్తం కూడా ట్రాన్స్ఫార్మర్స్ నుంచి రావడానికి ఇదంతా కూడా పైకి 5 రూపాయలు, 5 రూపాయలు పైకి 2.49 ఉన్నా 5 రూపాయలు యూనిట్కి చెల్లించి అప్పటికప్పుడు తీసుకురావడం. ఇందులో ఇంకొకటి కూడా వంశీ గారు, ఫస్ట్ ఏమో 7,000 మెగావాట్లు అజూర్ కంపెనీ సగము అండ్ అదానీ కంపెనీ సగం అయితే, ఈ లంచాల వ్యవహారం చూసి అజూర్ కంపెనీ భయపడి తప్పుకుందంట వంశీ గారు.
ఓకే.
మా వల్ల కాదు, ఎప్పుడైనా మేము ఇరుక్కుంటామని అజూర్ కంపెనీ తప్పుకుంటే అది కూడా అదానీ కంపెనీకి ఇచ్చి అప్పటికప్పుడు తీసుకొచ్చిన ఈ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్లో దీని మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. ఈరోజే ఇటు వామపక్ష పార్టీలు కూడా రౌండ్ టేబుల్ పెట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఈరోజు షర్మిల గారు రాసిన లేఖ కూడా చాలా ఆలోచించదగింది వంశీ గారు. ఎందుకంటే ఇక్కడ కేవలం మనం 1750 కోట్లు మాత్రమే లంచం మాత్రమే చూస్తున్నాము, కానీ ముఖ్యంగా ఇంకా అనేక అంశాల మీద అదానీకి సోలార్ పవర్ మీద కట్టబెట్టిన భూముల వివరాలేంటి, అదేవిధంగా గంగవరం పోర్టు 2037 నాటికి మొత్తం 100% ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చే పోర్టుని అప్పటికే 9,000 కోట్లు ఉన్నదాన్ని 670 కోట్లకు అమ్మేశారు వంశీ గారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటాన్ని. కానీ ఒక 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కి 100% వస్తుంది. అలాంటి పోర్టును తీసుకెళ్ళి అమ్మేశారు. దాని వెనక వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఇంకా మొత్తం కూడా అంటే సోలార్ పవర్ దగ్గర నుంచి మిగిలిన అనేక అంశాల మీద అదానీకి సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర నుంచి ఆ భూములు, ప్లాంట్లు అన్నిటికీ అదానీకి పెద్ద ఎత్తున వేల కోట్లు జరిగినాయి. ఆ వేల కోట్లు మొత్తం కూడా రికవర్ చేయాలి, గంగవరం పోర్టు అమ్మకాన్ని కూడా రివ్యూ చేయాలి అని అనేది ఈరోజు డిమాండ్ వంశీ గారు. అంటే మొత్తం మీద నిజంగానే మొన్న షర్మిల ఒక మాట అన్నారు, ఆంధ్రప్రదేశ్ ఒక బ్లాంక్ చెక్ లాగా, రాష్ట్రాన్ని ఒక బ్లాంక్ చెక్ లాగా తీసుకెళ్లి అదానీకి అప్పగించారు అని. జరిగింది అదే. సరే, అదానీకి అప్పగించడము ఇది ఒకవైపు అయితే, రెండో వైపు అక్కడ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తోటి ఎంక్వైరీ చేయాలి అని చెప్పి ఈరోజు డిమాండ్ వస్తుంది అమెరికా నుంచి కూడా. ముఖ్యంగా సరే అక్కడ జరిగిన ఈ ఆర్థిక కుంభకోణానికి సంబంధించిన మూలాలు కాబట్టి ఇది వ్యవహారం అయితే చాలా పెద్దగానే వెళ్తుంది వంశీ గారు. ఈరోజు ముఖ్యంగా పార్లమెంటు కూడా మనం చూసాం, కనీసం పార్లమెంటు జరగకుండా ఇది వాయిదాలు పడింది. ఉభయ సభల్లో కూడా ఇదే అంశం ముందుకి తీసుకొస్తున్నారు, పార్లమెంట్లో కూడా చర్చ జరుగుతుంది. మొత్తం అంటే ఒకటి ఈ దీనికి సంబంధించి అదాని అంటే లంచాలు ఇవ్వ చూపడం ఎంత నేరమో తీసుకొని ఆ ఒప్పందాలు చేసుకోవడం ద్వారా ఆ ఒప్పందాలకు సంబంధించి.
అజిత్ గారు సరేనండి, ఇప్పుడు జనరల్గా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేక అమెరికాలో ఇలాంటి ఫైనాన్షియల్ క్రైమ్స్ ఏదన్నా ఉంటే వాటికి సంబంధించిన ఆ అమౌంట్ని వాళ్ళు వేసే పెనాల్టీ డబ్బులను కనుక కడితే వాటి నుంచి ఎగ్జామ్షన్ ఇస్తారట జనరల్గా ఆ కేసుల్లో.
ఎస్ వంశీ గారు చెప్పండి. రికవర్ చేయి. ఎస్ వంశీ గారు.
ఇప్పుడు 2300 కోట్లు ఎంత ఉన్నాయి కాబట్టి సరే ఇంకొక 1000 కోట్లు పెనాల్టీ వేస్తే 3000 కోట్లు కనుక అదానీ గారు కడితే కేసు అంతవరకు క్లోజ్ అవ్వచ్చేమో జనరల్గా. మరి అలాంటప్పుడు అదానీ గారు ఇప్పుడు 3000 కోట్ల రూపాయలు కట్టాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన why not 175లో 1750 కోట్ల రూపాయలు మరి ఈయన ఇవ్వాలి వెనక్కి, ఇస్తే కేసు క్లోజ్ చేయొచ్చు, ఎందుకంటే లంచం ఎక్కువ వచ్చింది ఈయనకే కాబట్టి.
అవును
మరి జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి ఇస్తారంటే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండిద్దా అజిత్ గారు?
అవును. అంటే పోయి అమెరికా న్యాయస్థానాల్లో నిలబడి, బోనుల్లో నిలబడి, లేదా మనం అనుకున్న ఇంతకుముందు అనుకున్న స్టాక్ హోమ్ లాంటి వాటికి వెళ్ళే బదులుగా 1750 కోట్లు వాస్తవానికైతే ఒక లెక్క కాదేమో కదా వంశీ గారు.
అంటే పుష్ప సినిమాలో పుష్ప 2లో 2 డైలాగులు విన్నాను అజిత్ గారు మొన్న వాటిలో. పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అని చెప్తాడు ఒకటి. రెండో డైలాగు నాది ఒక్క రూపాయి అయినా సరే ఎక్కడ ఉన్నా ఏడు కొండల దగ్గర ఏడు కొండలు దాటైనా లేక ఎక్కడ ఉన్నా సరే నేను పోయి వసూలు చేసుకొస్తాను తెచ్చుకుంటానని చెప్పని అంటారు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తొందరగా ఇవ్వటానికి అలా ఇష్టపడరేమోనని, ఆయన ఎక్కడున్నా తెచ్చుకోవటం తప్పితే ఇవ్వటానికి ఇష్టపడరు అనేటువంటి ఒక చర్చ ఉంది. మరి అలా ఇస్తారంటారా?
Vamsi గారు, అంటే ఇది అందులో అమెరికా న్యాయస్థానాలకు సంబంధించిన విషయం కదా వంశీ గారు, అది మన అంటే ఇక్కడలాగా కాదు కదా అక్కడ.
ఇప్పుడు జగన్ అంటే చంచలగూడ వీటికంటే కూడా అక్కడ మీరు చెప్పిన ఏదో చేయలేదండి, అది మీరు చెప్పి అవి బాగానే ఉంటాయి కదా, వీటికంటే కొంచెం ఫెసిలిటీస్ అవన్నీ అక్కడ.
స్టాక్ హోమ్ వంశీ గారు, అలా అలా ఆ ట్రీట్మెంట్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది వంశీ గారు. ఇక్కడ చెంచల్గూడలో మంచి ట్రీట్మెంటే ఉండే, ఇక్కడ బాగానే మంచి వసతులు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అంటే
ఒక పొలిటికల్ ప్రిజనర్కి ఏం కావాలో అన్నీ వచ్చినాయి వంశీ గారు. కానీ అక్కడ అలా ఉండదు కదా
కాదు అజిత్ గారు, కాదు కాదు, అంటే ఇప్పుడు ఆదానీ గారు పోవడానికి ఇబ్బంది, ఆయన వెళ్ళలేరు. ఆయన ఇప్పుడు డబ్బులు ఆయన కట్టుకొని ఆయన సేవ్ చేయాలంటే ఆటోమేటిక్ జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయాల్సిందే కదా.
ఖచ్చితంగా వంశీ గారు. ఎందుకంటే ఇక్కడ నేరం మోపబడింది అదానీ మీద, కానీ ఆ నేరంలో భాగమైంది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తోటి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందము, ఆ ఒప్పందం కూడా లంచం ఇచ్చి చేసుకున్న ఒప్పందం కాబట్టి ఆ ఒప్పందాన్ని చూపించి అక్కడ నిధులు సమీకరించారు అమెరికా నుంచి. మొత్తం కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ బాండ్స్ రూపంలో నిధులు సమీకరించారు కాబట్టి ఎస్ వంశీ గారు, అది నేరం.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు లంచం అడగకపోతే ఆదాని అక్కడ పోయి ఆ ఇన్వెస్ట్మెంట్లు తెచ్చేవాడు కాదు కాబట్టి కేసే అయ్యేది కాదు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు పట్టుకున్నా కానీ వాళ్ళకి షాక్ కొడుతుంది అజిత్ గారు.
ఎస్ వంశీ గారు, ఎందుకంటే ఇది ఆర్థికపరమైన ఇష్యూస్ కదా వంశీ గారు. గతంలో ఎప్పుడు కూడా ఇలా ఉండేవి కాదు, కానీ దాదాపు అంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి కూడా అనేక ఇష్యూస్, అంటే ఈ ఒప్పందాలు కానీ లేదంటే ఈ ఇన్వెస్ట్మెంట్లు కానీ వీటన్నిటి వెనక కూడా ఖచ్చితంగా ఆర్థికపరమైన ఈ క్విడ్ ప్రో కో అనే ఒక పదం ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కూడా అంటే ఎవరు పట్టుకున్నా అలానే షాక్ కడుతోంది వంశీ గారు. దీనికి క్విడ్ ప్రో కో అనే ఒక పదం ఇక్కడ ప్రవేశపెట్టిన తర్వాత.
ఓ
ప్రోకో రెండో అతిపెద్ద క్విడ్ ప్రోకో అని చెప్పి కూడా యనమల రామకృష్ణ గారు కూడా అన్నారు కదా సార్.
సరే అజిత్ గారు, ఏందో ఇవన్నీ గోలేందో మనకేం అర్థం కావట్లేదు. డబ్బులు ఏమన్నా ఏది చూసినా వేల కోట్లు లక్షల కోట్లు ప్రజల డబ్బులు అలా పోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి.
నెక్స్ట్ టాపిక్ చూద్దాం.